మరీ కొద్దిగా దిగజారిన స్థాయి డిబేట్లు వద్దు.
ప్రసాద్ గారు ఎస్ వన్ బై వన్ మాట్లాడదాం. శ్రీనివాస్ చౌదరి గారు అన్నారు Telugu Desam party right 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 మనతో శ్రీనివాస్ చౌదరి గారు Telugudesam పార్టీ సీనియర్ నాయకులు I T president శ్రీనివాస్ చౌదరి గారు గుడ్ మార్నింగ్ అండి.
Very good morning Brahmanaidu గారు. Are you audible?
Yeah Srinivas Chowdary గారు, janasena janasena అధినేతకి కార్యకర్తల అంటే తమ అభిమానుల ముసుగులోనే కొంతమంది ఆయన్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కరచాలనం చేసేటువంటి క్రమంలో ఆయనకు సంబంధించి కానీ ఆయన సెక్యూరిటీకి సంబంధించి కానీ బ్లేడ్లతో కట్ చేయడం లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి, సో వాటి వాటిని ఏ మేరకు పరిగణలోకి తీసుకోవాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే tdp janasena బీజేపీ శ్రేణులు కానీ? ఎందుకంటే ఇంకా భవిష్యత్తులో ఈ ఎలక్షన్స్ ఇంకా నలభై రోజుల దాకా ఉన్నాయి, అనేక సభలు సమావేశాలు జరుగుతూ ఉంటాయి.
ఖచ్చితంగా బ్రహ్మనాయుడు గారు, మొదట మీకు మన ప్రైమ్ నైన్ వీక్షకులకి, మాదిరెడ్డి శ్రీనివాసులు గారు ysrcp నేత, janasena నేత సత్యప్రసాద్ గారికి, అలాగే వెంకటేశ్వర గారికి అనలిస్టు, నా తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున మొదటి నమస్కారాలు. పవన్ కళ్యాణ్ గారే కాదండి, భారతదేశంలో ఎవరైనా సరే నివసించే హక్కు, విహరించే హక్కు, మాట్లాడే హక్కు రాజ్యం కల్పించింది. రాజ్యాంగం కల్పించిన హక్కుని ఖచ్చితంగా ప్రభుత్వం పరిరక్షించాలి. ఇక్కడ ఎస్పెషల్లీ రాజకీయ నాయకులకి పవన్ కళ్యాణ్ గారికి డివైడ్ చేసి చెప్పాల్సిన అవసరం ఉంది. రాజకీయ పార్టీ నాయకులకి రాజకీయ పార్టీ అభిమానులే ఉంటారు, కానీ పవన్ కళ్యాణ్ గారికి వచ్చే కొద్దికి సినిమా అభిమానులు ఉంటారు, ప్లస్ రాజకీయ పార్టీ అభిమానులు ఉంటారు. సో అది గతంలో చిరంజీవి గారు చూసాము, మేము బాలకృష్ణ కూడా చూస్తున్నాం విషయం. ఇక్కడ యువగళంలో మేము కూడా కొన్ని ఇబ్బందులు ఫేస్ చేసాం. యువగళం జరిగేటప్పుడు కరచాలనం చేయాలనో లేదంటే దగ్గరికి రావాలనో చాలా మంది ఆ గోరలతో బరికేసిందంటే మా లోకేష్ గారు ప్రత్యక్షంగా చూపించారు. చాలా సార్లు చేతులు పట్టుకుని నలిపేస్తారు. నాకు ఒక ఆరేడు ఏళ్ల క్రితం ఒకసారి రేణిగుంట ఎయిర్పోర్ట్ లో సంఘటన జరిగింది.
అవును
బాబు గారు బాగా హైట్ ఉంటారు. ఒక అబ్బాయి కండువయ్యాలనేసి లాగేసాడు కింది. ఆయన చాలా సఫర్ అయ్యాడు బ్యాక్ పెయిన్ తో. ఇట్లా దీని అభిమానం అంట, దాన్ని కావాలని చేయరు. కాకపోతే ఇక్కడ నాకు మీ అందరూ చెప్పిన అభిమాన ఉపన్యాసాల తర్వాత, అంటే మాట్లాడిన తర్వాత నాకున్న రెండు మూడు అనుమానాలు మీ ముందు పెడతాను. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తారు, లక్ష మెజార్టీతో గెలబోతున్నారు. ఇది హిస్టారికల్ విన్నింగ్ అవుతుంది.
అవును
అయితే దీన్ని దెబ్బ కొట్టాలని అనేక రకాలుగా రాజకీయ పార్టీలు అధికార పార్టీ కుట్ర చేయొచ్చు. ఇప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ గారి నుంచి సంఘటనలన్నీ కూడా సంత్ ప్రసాద్ గారు క్లియర్ గా చెప్పారు. అది పిఠాపురం కాడికి వచ్చే కొద్దికి అది ఒక రకంగా రాజకీయ ఫ్రెషైజ్ విషయం. ఇప్పుడు బ్లేడ్లు ఆ పిన్నీలు అని అంటున్నారు కదా, ఆ బ్లేడ్లు పిన్నీలు తగిలితే గాయాలు అయితే మానుకోవచ్చు, పెద్ద కష్టం కాదు.
అవును.
దాంట్లో పాయిజన్ ఎఫెక్ట్ అయితే, ఆ బ్లేడ్లు ఆ పిన్నీల్లో పాయిజన్ ఎఫెక్ట్ అయితే దాన్ని ఎవరు కాపాడలేరు. ఎందుకంటే చాలా సీరియస్ విషయం. అదే కాకుండా మీరు అన్నారు ysrcp నాయకులు కోడికత్తి డ్రామా ఒకటి జరిగింది, ఒక ఐదేళ్ళు జరుగుతా ఉంది. మరి అది ఆ సంఘటన జరిగినప్పుడు ఆగమేఘాల మీద వెళ్ళైన హైదరాబాద్ లో ట్రీట్మెంట్ తీసుకున్నాడు పోయి. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, అయ్యా నాకు ఇబ్బందిగా ఉంది, మీరు దయచేసి ఆ కన్వీనియంట్ గా ఉండండి, అభిమానంతో ఫోటో తీయండి, నాకు అభ్యంతరం లేదు, కాకపోతే నాకు జరుగుతున్న సంఘటన తప్పే చెప్పడం తప్పు కాదు కదా. అయితే ఇక్కడ అభిమానులు వేరు, రాజకీయ అభిమానులు వేరు.
శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క మాట మీరే మాట్లాడదురు కానీ
అవును
చౌదరి గారు ఒక్క మాట ఒక్క మాట మీరే మాట్లాడదురు కానీ, శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క మాట, చిన్న మాట చిన్న మాట మీరే మాట్లాడదురు కానీ చిన్న మాట అండి.
అభిమానుల కాడికి వచ్చే కొద్దిగా ఏమవుతుందంటే మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు ఉండరండి, ఆయనకి మొత్తం శత్రువులు ఎక్కువ ఉంటారు అభిమాని అభిమానుల కన్నా.
ఆ రోజు ఆయన హైదరాబాద్ వెళ్ళకపోతే ఈ రోజున ప్రాణాలతో ఉండేవాడు కాదు.
కాబట్టి ఆయన జనంలోకి రాడు. ఆయన పరదాలు కట్టుకుంటాడా, హెలికాప్టర్ తిరుగుతాడా, బస్సులో పోతాడా, అది ఆయన ఇష్టం. గతంలో కూడా పాదయాత్ర తిరిగేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు కలిసేవాడు కాదు.
అవును
ఈయన దగ్గరికి వెళ్ళి కొంతమంది సెలెక్ట్ సెలెక్టెడ్ పర్సన్స్కి వెళ్ళి చేతులు పెట్టేది, బుగ్గలు రుద్దేది, ముద్దులు పెట్టేది, ముందు సెలెక్ట్ అయిపోయింటారు. మొన్న మనం ఇటు చూసాం కదా, నెల్లూరు దగ్గర వరదలు వచ్చినప్పుడు స్టేజీ పైన కూర్చొని రైతులు ఏ విధంగా ఆ రైతు పంటల్ని పరిశీలించాడు, పైన ఎవరు కనపడకుండా చివరికి కలెక్టర్ ఆ పై పైరు తీసుకొచ్చి చెడిపోయిన పైరు తీసుకొచ్చి తాకలు కూడా తాగల. అంత హైలీ సెక్యూరిటీ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన జనంతో దూరంగా ఉంటాడు కాబట్టి ఆయన సేఫ్టీగా ఉంటాడు. కానీ ఈ మాస్ నాయకులు, ప్రజల్లో ఉండే నాయకులు, ప్రజలతో ఉండే నాయకులు ఏమంటారంటే ఖచ్చితంగా జనం దగ్గరికి వెళ్తారు. పవన్ కళ్యాణ్ గారు ఏదంటే ఏదంటే నేరుగా వెళ్ళిపోతారు, ఎక్కడికి ఏ సంగతి నేరుగా వెళ్ళిపోతారు. సో ఆయన ఇబ్బందులు ఉంటాయి, దాన్ని ప్రభుత్వం పరిరక్షించాల్సిన బాధ్యత. శ్రీనివాస గారు ఒక మాట అన్నారు, ఒక లెటర్ రాయండి మేము సెక్యూరిటీ చేస్తామని చెప్పి. ప్రతిపక్ష నాయకులు లెటర్ రాసేది ఏముండదు సార్, మీరే కల్పించాలి. ఎందుకంటే వాళ్ళు సినిమా సినిమాలో ఉన్న హీరోనే కాకుండా రాజకీయంగా ప్రతిపక్ష పార్టీ నాయకులు. ఒక గతంలో మీరు గుర్తించారు లేదో, చాలా మంది సెక్యూరిటీస్ తీసేశారు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, janasena కానీ, బీజేపీలో ఉన్న వాళ్ళు. ఎందుకంటే అధికార పార్టీ అనుకునింది, లోకేష్ గారికి ఫోర్ ప్లస్ ఫోర్ ఉంది, తీసేసి టూ ప్లస్ టూ చేశారు. బాబు గారి సెక్యూరిటీ కూడా తీసేశారు. అప్పుడు మీ సెంట్రల్ గవర్నమెంట్ రాసుకుంటే మళ్ళీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఏంటంటే బాధ కలిగించే అంశం ఏంటంటే అభిమాన పరంగా వచ్చి మాట్లాడే వాళ్ళు వేరు, రాజకీయ అభిమానులు వేరు, అదేవిధంగా రాజకీయ కుట్రలు వేరు.
అవును
దాంతో బాధ కలిగించే అంశం ఏంటంటే బ్రహ్మనాయుడు గారు మన మా మిత్రులు janasena మిత్రులకి పార్టీ నాయకులకి రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కలిసేదాని వల్ల మాట్లాడడం వల్ల నాకు నష్టం లేదు, వాళ్ళు వాడే ఆ చిన్న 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 మారణాయుధాల వల్ల ఏదైనా పాయిజన్ ఎఫెక్ట్ అయితే అది చాలా ప్రమాదము. దానికి పాయిజన్ బూస్ ఎవరైనా తగి తగిలిస్తే, కోస్తే, కట్ చేస్తే ఆ సెక్యూరిటీ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇది చాలా ప్రమాదం. గతంలో బాలకృష్ణ గారు హిందూపురంలో పర్యటించేటప్పుడు ఒకతను ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ ఆవేశంతో వచ్చి కర్ర కత్తెత్తుకొని వచ్చాడు.
అవును
అంటే బాలకృష్ణ కటౌట్ ఊహించుకొని భయపడిపోయాము, ఇదేంది కత్తెత్తుకొని వస్తున్నాడు అని. ఆడ అభిమానం ఏంటంటే బాలకృష్ణ లాగా నేను కూడా ఉండాలని. చివరికి పట్టుకొని సెక్యూరిటీ పట్టుకొని లాగితే ఎందుకైనా ఎత్తుకొస్తున్నా అంటే బాలకృష్ణ గారు ఆ సినిమాలు ఎత్తుకొచ్చారు, అందువల్ల వీరసింహారెడ్డి అలా ఉండాలనుకొచ్చాను అంటే దాని అభిమానం ఏం చేయలేము. అదే ప్రమాదం ఏంది, నిజంగానే ఎత్తుకొచ్చి నష్టం. ఇప్పుడు గతంలో రాజీవ్ గాంధీ గారు ఉన్నారు, పెరంబుత్తూరులో అభిమానులు పెడితే దండేసి చంపేశారు. అది అభిమానం అంటామా చెప్పండి? అది ఒక రకం కుట్ర. కాబట్టి ఇక్కడ ఇక్కడ అభిమానులు ఎవరు, రాజకీయ అభిమానులు ఎవరు, ప్రమాదకారులు వేరు. డివైడ్ చేసుకుని చూడాలంటే ఖచ్చితంగా సెక్యూరిటీ ఫిల్టర్ చేసి తీరాలి. తగినంత జాగ్రత్తలు కూడా janasena మిత్రులు తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ ఇంకా మీద ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువ సెక్యూరిటీ తీసుకొని అన్నింటినీ కూడా కొంత ఆయన, ఎందుకంటే ప్రజల మనిషి, ప్రజలకు కావాలి, ఆయన కొరవడితే ఇబ్బంది కలుగుతుంది.
అవును
కాబట్టి సందర్భంగా ప్రజల కోసం బతికే మనుషుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
అవును
కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం పర్యటనే కాదు, ఇంకా చాలా ఏళ్ళు తిరగాలి. కాబట్టి ఇంకా రాష్ట్రం అంతా కూడా ఇప్పుడే మొదలు పెట్టారు, థర్టీ ఎయిత్ స్టార్ట్ చేశారు.
దాదాపు పదకొండు పన్నెండు తేదీ వరకు ఆయనకి పర్యటనలు ఉన్నాయి. చాలా సందర్భంగా అభిమానులు కలుస్తారు, ఫోటోలు తీసుకుంటారు, మాట్లాడతారు.
రైట్,
కానీ బాధ కలిగించే అంశం ఏంటంటే మీరు అభిమానంగా పూల బొక్కే ఇవ్వచ్చు, లేదంటే కండువా వేయచ్చు, కానీ కరచాలంతోనో భూతాన పేరుతో పెట్టుకుని బ్లేడ్లు పెట్టుకొని పిన్నులు పెట్టుకొని కట్ చేయడం అనేది మాత్రం సైకోతత్వం. నేను అనుకోవడం ఏంటంటే ఆ పార్టీ అభిమానులు, janasena అభిమానులు, ఇతర మిత్రపక్ష అభిమానులు ఎవరు పని చేయరండి. శత్రు పార్టీ వాళ్ళే, ఆయన గిట్టని వాళ్లే ఇటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఆయన అంతమొందించాలని కుట్ర చేసే వాళ్ళు ఇవన్నీ చేస్తారు. కాబట్టి వీటి పట్ల మనం అప్రమత్తం లేకపోతే రాజ్యాంగం కల్పించే హక్కు తొంగలో గుర్తుకున్న వాళ్ళు అవుతాం. చాలా అంశాలు మిత్రులతో ప్రస్తావించారు. తెలుగుదేశం పార్టీ సాధ్యమైనంత వరకు అక్కడ కానీ ఎక్కడ కానీ పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ విషయంలో సాధ్యమైనంత వరకు మేము కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని సూచనలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. మేము కూడా దాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం. గతంలో బాలకృష్ణ గారు, లోకేష్ గారు, బాబు గారు అనుభవాలు చాలా చూసాం. గతంలో బ్లాక్ రోడ్ సెక్యూరిటీస్ ఉన్న వాళ్ళు కూడా తూసుకెళ్లి కర్రలు జెండాలతో కొట్టేందుకు ప్రయత్నం చేశారు, తిప్పించి చూసాం గతంలో.
అవును.
అలాగే మీరు ప్రసాద్ గారు చెప్పినట్టు ట్రాక్టర్లు అద్దం పెట్టి వాళ్ళంతా ఆపేసి ఆ ప్రదర్శన ఆపేయడానికి ప్రయత్నం చేసి ట్రాక్టర్ ద్వారా గొడవ పెట్టాలని ఒక ట్రాక్టర్ స్టార్ట్ చేసి వదిలేశారు ఒక సందర్భంలో, అది పోయి గుద్దే నేను ఎదుర్కోను. ఇట్లాంటివి ప్రమాదం. కాబట్టి ఇటువంటి ఇటువంటి సిచ్యువేషన్ లో తగిన జాగ్రత్తలు సెక్యూరిటీ సిబ్బంది తీసుకోవడం అనేది ప్రతి రాజకీయ నాయకుడికి అవసరం. పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధినేత కాబట్టి సెవెన్ పర్సెంట్ ప్రభుత్వం నిఘా వ్యవస్థ, అదేవిధంగా సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆయన తగిన సెక్యూరిటీ కల్పించాలని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే జరగబోయే ప్రమాదాన్ని ముందే ఊహించి, చిన్న చిన్న సంఘటనలు యాక్సిడెంట్లు తగిలాయి కాబట్టి జరగబోయే ప్రమాదాన్ని ఊహించి తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే పవన్ కళ్యాణ్ లాంటి పెద్ద పెద్ద నాయకుల మీద అఘాయిత్యాలు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఇది ఒక హెచ్చరిక తీసుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి తీసుకోవాల్సిందిగా మా janasena అధినేతలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.